హలో గాయ్స్, ఇది బోయకొండ నెక్స్ట్ వీడియో. చూడండి మేమైతే ఏమేమి వంటలు చేస్తున్నామని. బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి బిర్యానీ. బిర్యానీకి బాగా కష్టపడి వేయించుతున్నారు. ఇంకా ఫ్రై చేసామండి. ఇదిగోండి మా అబ్బాయి ఫ్రైకి అయితే రెడీ చేస్తున్నాడు. అంటే ఫ్రైకి కలుపుతున్నాడు మసాలా అంతా వేసి. ఇంకా మా అమ్మ ఖాళీగా ఉండడం ఎందుకని బొప్పాయి పండు కోసి అందరికీ పెడుతుంది. ఆ చెట్లో కాయే. సో మా అక్క చూడండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తరుగుతుంది. ఇంకా మా పిల్లలు చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడంతా మామిడి తోట, చెట్టు నిండా మామిడికాయలు బాగా కాసున్నాయి. సో బాగా తింటున్నారు కూర్చుని. ఇదిగోండి పులుసు అయితే రెడీ అయిపోయింది. పులుసు వండారు, ఫ్రై అయితే రెడీ చేస్తున్నారు. చూడండి మా పిల్లలు కూర్చొని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఆ మామిడికాయలు తింటూ ఉప్పు కారం వేసుకుంటూ. ఈ పిల్లలైతే ఎందుకో నిద్రపోతున్నారు, వాళ్ళకి నిద్ర వచ్చేసింది. సో నిద్ర టైము. మా అమ్మాయి అయితే చెట్టు ఎక్కి కూర్చునింది, చెట్టు మీద నుంచి ఎంజాయ్ చేస్తుంది ఆ అమ్మాయి. ఇది చుట్టుపక్కల వాతావరణం అండి. ఫుల్ మామిడి తోపే, అంతా మా చెట్లు కింద కూర్చుని చేసుకోవడం అన్నమాట. ఇదిగోండి ఫ్రైకి రెడీ చేస్తున్నారు. సో ఇందాకైతే కర్రీ రెడీ అయింది, ఇప్పుడు ఫ్రై రెడీ అయింది. అండ్ పెరుగు బజ్జీ. ఇదిగోండి బిర్యానీ. ఫైనలీ వంటలన్నీ రెడీ అయిపోయాయండి. అదిగోండి ఫ్యామిలీ మొత్తం కూర్చుని భోంచేస్తున్నాము. ఫ్రై, బిర్యానీ అండ్ పులుసు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారు. సో ఫైనల్గా ఫ్యామిలీ ఫోటో దిగి ఎంజాయ్ చేసాం. Thank you for watching.